Hi, అందరికీ నమస్తే. ఏదైనా బర్త్డేకి కానీ, యానివర్సరీకి కానీ, తొట్టెళ్ళకి కానీ, ఇంకేదైనా స్పెషల్ అకేషన్స్కి స్పెషల్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? స్పెషల్గా leafart రావి ఆకుపై వేసినటువంటి బొమ్మను వేసిస్తే ఇచ్చిన వాళ్ళకు తీసుకున్న వాళ్ళకి ఇద్దరికి ఫుల్ ఖుషి అవుతారు. అది ఏ విధంగా ఉంటుందనేది ఒక జరిగిన సంఘటనలో వారి మాటల్లోనే విందాం.
అక్క, అందరికంటే స్పెషల్ గిఫ్ట్ నాదే తెలుసా. చాలా చిన్న గిఫ్ట్ అయినా నాదే స్పెషల్ గిఫ్ట్. తాత అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యింది తెలుసా. నీకు వాయిస్ది కూడా నేను పంపిస్తాను విను. ఫుల్ హ్యాపీగా ఫీల్. అక్క, అసలు అక్కడ మా సంధ్యక్క, స్వప్నక్క అంటే స్వామి తాత వాళ్ళ కూతుర్లు, వాళ్ళు డైమండ్ రింగ్స్ తెచ్చిర్రు. కానీ తాత ఆ దానిక వాళ్ళు తెచ్చిన దానికంటే నా గిఫ్టే బాగుంది అని చెప్పి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు తెలుసా. నిజంగా చాలా చాలా thank you అక్క. చిన్న బడ్జెట్ అయినా కానీ నాకు మంచి గుర్తింపు.
చూశారుగా, మీకు నచ్చిన వారికి ఇలా సర్ప్రైజ్ చేయాలనుకుంటున్నారా? మరెందుకు ఆలస్యం? వెంటనే శివ లీఫ్ ఆర్టిస్ట్ని సంప్రదించండి. 9553029448.
ఫస్ట్ వారం రోజులు ట్రయల్ చేసాం. మేము ఏదైనా ప్లాన్ చేస్తాం.
దాని తర్వాత ప్లాన్ చేసి
మంచిగా పని చేస్తారు, వచ్చింది దీన్ని పెట్టుకోవాలి అని ఏదో చేస్తాం. 3 రోజులు బండి ఆడ పెట్టినాం. అది మంచిగా ఉంది, పోయి పని చేస్తాం.
మనం
For more updates, please subscribe to our channel. Thank you for watching.